Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, జడ్చర్ల టౌన్కు చాలా అంటే చాలా దగ్గరగా జడ్చర్ల నుంచి నాగర్ కర్నూలు వెళ్ళే కొల్లాపూర్ వెళ్ళే హైవేకి ఫేసి హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇవాళ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. నూట యాభై గజాలు ఉంటుంది ఇది. గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో కరెక్ట్గా మనకు హైవే మీద నుంచి జస్ట్ ఒక రెండు వందల మూడు వందల మీటర్లు ఉంటుంది అనమాట ప్లాట్ అయితే. ఇక్కడ నుంచి మనం జడ్చర్ల రైల్వే స్టేషన్కి వచ్చేసి జస్ట్ ఒక టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్లో రీచ్ అయిపోవచ్చు. ఇటు పక్కన వచ్చేసి స్వామినారాయణ ఇంటర్నేషనల్ గురుకుల్ స్కూల్ ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి కూడా జడ్చర్ల టౌను ఈ ఇల్లు వచ్చేసి జస్ట్ ఇక్కడికి ఒక కిలోమీటర్ కూడా ఉండవు అనమాట. ఈ పక్కనే కూడా విలేజ్ ఉంది, మీరు అక్కడ ట్యాంకులు ఇవన్నీ అబ్జర్వ్ చేయండి. మొత్తం ఇవన్నీ కూడా ఇండ్లే అనమాట. ఈ ముందు పక్కల కూడా అన్ని ఇండ్లే ఉంటాయి. ఆ పక్కనే మనకు పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది అనమాట స్టార్టింగ్లో. సో ఇదంతా కూడా ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతూ ఉంది. చుట్టుపక్కల ఏంటంటే గవర్నమెంట్ హౌసెస్ కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి సెజ్ కానీ, తర్వాత అమర్ రాజా IT company ఈ సెజ్ కానీ, ఇటు మన హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కానీ, ఇవన్నీ జస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి మనకు ఒక ఐదు పది నిమిషాలు అనమాట జర్నీ. సో ఫ్యూచర్లో ఇల్లు కట్టుకునే ప్లాట్లు కూడా అనమాట ఇవి. అయితే మీరు ఈ ప్లాట్ వచ్చేసి మనకు హైవే మీద నుంచి సెంటర్లో నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి ప్లాట్ ముందలైతే మనకు ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ చూడండి ఒక రాయి కనబడుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఇటు ఇక్కడ ఒక స్టోర్ ఉంది. ఇట్లా ముప్పై పొడవు నలభై ఐదు ఉంటుంది అనమాట. మొత్తం ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. చుట్టుపక్కల అన్ని ఇళ్ళు, ఫామ్ హౌస్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఏ ఇబ్బంది లేదు ఇల్లు కట్టుకోవడానికి కానీ. మంచి హైవేకున్న వెంచర్ కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. వీడియో నచ్చితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.